అందరికీ నమస్కారం. ఈ చలికాలంలో ఖచ్చితంగా వీటిని ప్రాక్టీస్ చేసి చూడండి. ఇది మీకు ఒక న్యాచురల్ హీటర్ లాగా పనిచేస్తుంది బాడీకి. సూర్యభేది ప్రాణాయామ. ఎడముక్కును క్లోజ్ చేయండి ఉంగరపు వేలుతోటి. ఇప్పుడు కుడి ముక్కు నుండి గాలి తీసుకోండి, కుడి ముక్కు నుండి గాలి వదలండి. మళ్ళీ కుడి ముక్కు నుండి గాలి తీసుకోండి, మళ్ళీ కుడి ముక్కు నుండి గాలి వదలండి. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చేయండి. మీరు వజ్రాసనంలో అయినా కూర్చోవచ్చు, లేకపోతే మామూలుగా లెగ్స్ క్రాస్ చేసుకొని అయినా కూర్చోవచ్చు. ఇలా పిడికిలు తీసుకొని గాలి తీసుకోండి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్, పది నుండి పదిహేను సార్లు చేసి చూడండి. అండ్ ఇది చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా సైలెన్స్లో కూర్చోండి, చాలా కామ్ అనిపిస్తుంది. ఇది ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you.